ॐ श्री दुर्गायै నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సీజనల్గా వర్షాల వల్ల లేదంటే సీజనల్గా చాలా fever's, జ్వరాలు వస్తూ ఉంటాయి. వీటిని కానీ పాటించారనుకోండి, మీ ఆ fever's ఏవైతున్నాయో, జ్వరాలు ఏవైతున్నాయో ఉష్కాకిలా వెళ్ళిపోతే అదేంటో వీడియోలో తెలుసుకుందాం. వర్షాకాలంతో పాటుగానే వైరల్ fever's అటాక్ చేస్తాయి. వానాకాలంలో చెరువులు, కుంటలు, ఇంటి పరిసరాల్లో నీళ్లు నిలిచి దోమలు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. పరిసరాల పరిశుభ్రత పాటించకపోతే అవి మరింతగా విజృంభిస్తాయి. వీటితో పాటు మన పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ దోమలు చేరకుండా చూసుకోవాలి. ఏమాత్రం అశ్రద్ధ చేసిన జ్వరాలతో మంచం పట్టాల్సి వస్తుంది. ఇంట్లోకి గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. కుండీల్లో మొక్కలకు వేసే ఉల్లి పొట్టిని, గుడ్డు పెంకుల్ని, వాడేసిన కాఫీ పొడిని వర్షాకాలం పోయేంత వరకు వేయకుండా ఉంటే మంచిది. వర్షాకాలంలో వైరల్ ఫీవర్ల నివారణకు కొద్దిపాటి చిట్కాలను పాటిస్తే సరి. ముఖ్యంగా వైరల్ fever రాకుండా ముందు జాగ్రత్తగా కొన్ని చిట్కాలు పాటించాలని వైద్యులు అంటున్నారు. వైద్య నిపుణులు ఏమంటున్నారంటే, వారానికి 2-3 సార్లు గుప్పెడు tulasi ఆకులను కప్పు నీటిలో మరిగించి గోరువెచ్చగా ఉండగానే ఆకులతో పాటు తాగేయాలి. యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు సమపాలలో తీసుకొని కప్పు వేడి నీటిలో స్పూన్ తేనె కలిపి వడగట్టి తాగాలి. 2 చెంచాల ధనియాలను కప్పు నీటిలో మరిగించి వడకట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఇలా రోజుకి 4-5 సార్లు తాగుతుంటే ఉపశమనం ఉంటుంది. తరచూ అనారోగ్యాలు గురి కాకుండా ఉండాలంటే రోజు మొదట తాగే వాటరు గోరువెచ్చని నీటితో ప్రారంభించాలి. ఆహారాన్ని కూడా వేడిగా ఉన్నప్పుడే తినడానికి ప్రయత్నించాలి. వెల్లుల్లిని ఎండబెట్టి పొడి చేసి కర్పూరంతో కలిపి ధూపంలో వేస్తే ఆ పొగకు దోమలు రావు. ఘాటైన సువాసన కలిగిన మొక్కల్ని పెంచడం ద్వారా కూడా దోమలు రాకుండా నివారించవచ్చు. సిట్రనెల్లా, లెమన్, బంతి, జెరానియం, మాచిపత్రి మొక్కలు దోమలు రాకుండా చేస్తాయని వైద్యులు పేర్కొంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి చిన్న చిన్న చిట్కాల వల్ల మనకు వచ్చే జ్వరాల నుంచి ఉపశమనం పొందవచ్చని వైద్య నిపుణులు అంటున్నారు. తప్పకుండా ఇవి ఇంట్లోనే దొరుకుతాయి. వీటితో ప్రయత్నించండి, ప్రయత్నించి ఆరోగ్యంగా ఉండండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.